అందరూ నమస్తే. తుఫానుకు సంబంధించి, మోంతా తుఫానుకు సంబంధించి కొంతమంది చాలామంది వీడియోస్ చేస్తూ ఉన్నారు కదా. గత రెండు మూడు రోజులుగా దీనిపైన రకరకాల వీడియోస్, చాలా వీడియోస్, అంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి మనమేమి ఇక్కడ వెదర్కి సంబంధించి వాతావరణ శాఖకి సంబంధించినటువంటి లేకపోతే వాతావరణ దీనిలో సంబంధించి పనిచేస్తున్న ఎంప్లాయీస్ మేము కాదు, అధికారులు మేము కాదు కదా. వాళ్ళు చెప్తున్న విషయాల్ని మనం చెప్తూ ఉంటాం అంతే. సో దానికి మళ్ళీ మనం ఒక స్లైడ్స్ పెట్టి ఒక ఇది చూపించేసి ఇగో ఇది అవుతుంది, ఇలా ఇదే ఇది ఇదవుతుంది, ఈ సమయంలో వీళ్ళుంటే గొప్ప, వీళ్ళుంటే బాగుండేది, ఇలా చేస్తారు అలా చేస్తారని చెప్పేసి చెప్తూ ఉంటే వాస్తవమే కదా. మన ఇప్పుడు నేను కానీ ఏ ఒక్కరైనా కానీ, ఏ ఒక్క పెద్ద యూట్యూబర్ అయినా, ఏ ఒక్క పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ అయినా కానీ వాతావరణ శాఖ నుంచి, ఐఎండీ నుంచి వచ్చేటువంటి విషయాలు, వాతావరణ శాఖ నుండి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పే విషయాన్ని మనం షేర్ చేస్తూ ఉంటాం. సో దానికి స్లైడ్స్ పెట్టేసి ఇగో ఇక్కడ తీరం దాటుతుంది, ఇక్కడ చూపిస్తుంది అంటే రకరకాలుగా చూపిస్తూ ఉన్నారు కదా. సో నాకు చూస్తే అనిపించింది అనమాట, ఏముంది వాస్తవం ఏంటంటే ఒక తుఫాన్ అనేది వచ్చింది, వస్తుంది. సో ఈ తుఫాన్ అనేది చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో దాన్ని మనం ఏంటంటే యాజ్ ఇన్ఫ్లుయెన్సర్గా, యాజ్ యూట్యూబర్గా చేయాల్సింది ఏంటంటే మనం ఉన్న విషయాన్ని, ఉన్న వాస్తవాన్ని జస్ట్ మన దీని మన దీని ద్వారా కన్వే చేయటం. చూసిన వాళ్ళు కొంతమంది ఇదవుతారు, కొంతమంది అదే అంతే తప్ప దానికి మించి మనం ఏదో దీనిలో ఎక్స్పెక్ట్ ఎక్స్పర్ట్ లాగా దీన్ని మనం మరీ పదే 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 దీనిపైన రకరకాల వీడియోస్ చేసి చితక్కొట్టి చావగొడతా ఉన్నారని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారన్నమాట. అసలు బయట జరుగుతుంది ఏంటి, బయట చే చూస్తుంది ఏంటి, ఆల్రెడీ ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిపోయింది. ట్వంటీ ఫోర్ అవర్స్గా మనం ఏం చూస్తాం? తుఫాన్ని, తుఫాన్ వస్తూ ఉంది, ఇది అవుతూ ఉంది. ఖచ్చితంగా జాగ్రత్తలు ఉండాలి, జాగ్రత్తలు చెప్పాలి, జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అజాగ్రత్తగా ఉండకూడదని చెప్పడం తప్పేం లేదు. సో దీనికి సంబంధించి సరే, దీనిలో మళ్ళీ రాజకీయాలు. నిన్న ఈరోజు చాలా రకాల వీడియోస్ నేను చూశానండి. చూసిన దానిలో రాజకీయాలు అనమాట. ఇందులో కూడా రాజకీయమే. ఈ సమయంలో chandrababu Naidu గారు ఉన్నారు కాబట్టి, chandrababu Naidu గారు ఉండడం మన అదృష్టం, మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం అనేలా మాట్లాడటం, ఒక ఎలివేషన్స్, సమయం, సందర్భం, ఒక వేదిక అనేది అవసరం లేదా? చాలాసార్లు మనం మాట్లాడుకోవచ్చు, నాకు ఒక లిస్ట్ ఉండొచ్చు, మీకు ఒక లిస్ట్ ఉండొచ్చు, ఇంకోరు ఇంకోరు ఉండొచ్చు. బట్ ఇక్కడ నేననేది ఏంటంటే ఏ పార్టీ గురించి కాదండి ఇక్కడ. మరీ ముఖ్యంగా కొంతమంది అనే విషయం అంటే పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు, పెద్ద యూట్యూబర్స్ బాధ్యత ఉండక్కర్లేదా అని చాలాసార్లు తానే చెప్తూ ఉంటాడు. బాధ్యత లేకుండా, సమయం సందర్భం లేకుండా ఇప్పుడేంటి రాష్ట్రం మొత్తం ఒక భయాందోళనతో, ఒక ఆందోళనతో ఉంది. తుఫాను ఏమవుతుందో, తీరం దాటుతూ ఉంది, తీరం దాటే సమయంలో ఏం జరుగుతుంది, తీరం దాటి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఇలా రకరకాల ఆందోళనతో, రకరకాల టెన్షన్స్తో ప్రజలు ఉన్నమాట వాస్తవం చూస్తున్నాం అన్నది విషయాన్ని. సో దానికి సంబంధించి మనం మాట్లాడుకునే దీనిలో ఒక పెద్ద యూట్యూబర్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్పేదేంటి, తుఫాన్ పైన యుద్ధం ప్రకటించిన chandrababu Naidu గారు, తుఫాన్ పైన యుద్ధం ప్రకటించిన chandrababu Naidu గారు. ఎవరైనా తుఫాన్ పైన యుద్ధం ప్రకటిస్తారండి? ఇది ఒక ప్రకృతి వైపరీత్యం, ఒక ప్రకృతి ప్రకోపం. సో దీనికి సంబంధించి దీనికి మనం ఏమైనా ప్రికాషన్స్, జాగ్రత్తలు తీసుకోగలం తప్ప దీన్ని రాకుండా చేయగలుగుతామా? దీని మీద ఏ యుద్ధం చేస్తాం మనం? కత్తులు పట్టుకుంటామా, లేకపోతే పిడిగుద్దులు గుద్దుతామా? లేదు కదా. ఇక్కడ యుద్ధం చేస్తున్నారు, యుద్ధం ప్రకటించారు. ఈ సమయంలో chandrababu Naidu గారు ఉండబట్టి ఉన్నారు కాబట్టి మన అదృష్టం. ఇలా ఎలివేషన్స్ అన్నమాట. సో ఖచ్చితంగా నేను అనేది ఏంటంటే ప్రభుత్వం చాలా అప్రమత్తంగా ఉంది. చాలా రెండు రోజులుగా రివ్యూలు చేస్తూ ఉన్నారు. ఏ ఏరియా ఏ ఏరియాకి ఆ ఏరియా, ఏ జిల్లా ఆ జిల్లా ఏంటంటే అధికారుల్ని చేశారు. అక్కడ పని అక్కడ ఉన్నటువంటి తీర ప్రాంతం, లేకపోతే లోతట్టు ప్రాంతాలు, లేకపోతే కొండ ప్రాంతాలు, ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళి ఆ అధికారులు వెళ్ళేసి ఇచ్చేస్తూ ఉన్నారు. ఓకే, అదంతా చేస్తున్నారు. ప్రభుత్వాల బాధ్యత, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ. ఇక్కడ మళ్ళీ ఒక విషయం గుర్తు చేసుకుందాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కోవిడ్ మహమ్మారి మనం చూసాం కదా. ఒక మన రాష్ట్రమే కాదండి, దేశమే కాదు, ప్రపంచం మొత్తం కూడా అతలాకుతలమైనటువంటి సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ఆ పీరియడ్లో, సీఎం ఉండే పీరియడ్లో Covid Covid one, Covid two అంటే చూసాం కదా. అదేమి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదండి, రెండు సంవత్సరాల కాలం పాటు కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంత ఇబ్బంది పడ్డారు. ఆ సమయంలో దేశమే మెచ్చుకుంది మన రాష్ట్రంలో కోవిడ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి చర్యలపైన. తీసుకుందా లేదా, పొగిడిందా లేదా? ఇది ఏంటి రాష్ట్ర మన రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వం ఎస్ బేష్గా అదే చాలా బేష్ చాలా దీనిగా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చేస్తుందని కేరళ ప్రభుత్వం నుంచి కూడా కొన్ని అక్కడ వచ్చి చేసి అసలు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాన్ని. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ, అప్పుడు కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా అది తన బాధ్యత. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఇది తుఫాన్లు వచ్చాయి. తుఫాన్లు వచ్చే సందర్భంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ జాగ్రత్తలు లేదా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఇలా ఏదైనా జరగకుండా చూ చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలు. సో దీనిలో ఎలివేషన్స్ ఏంటి, ఎలివేషన్స్ దేనికి, ఇందులో రాజకీయం ఎందుకు వస్తుంది, రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంటుంది? ప్రజలందరూ ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రైతులు ఎంతో ఈ ప్రచండ గాలులు, ఈదురుగాలులతో వ్యవసాయాలు ఏమవుతాయో, ఇప్పుడు తీరం తాకే సమయంలో చాలా భీకరమైన పరిస్థితి ఉంటుంది అంటున్నారు. లోకేష్ గారు ఇందాక ఒక కొద్ది గంటల ముందు ప్రెస్ మీట్లో చెప్పారు, సుమారు నలభై లక్షల మంది పైన ఈ ప్రభావం ఉంటుంది. అలాగే మేము పంతొమ్మిది వందల ఆరు పునరావాస కేంద్రాలు, టెంపరీ రిలీఫ్ సెంటర్స్ ఏర్పాటు చేశాము అని చెప్పేసి చెప్ చెప్తూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా అజాగ్రత్తగా ఉండొద్దు, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి, ఇలా ఉండండి. సరే, తను ప్రభుత్వంగా రియల్ టైం ఇది ఏదైతే ఉందో మొత్తం ఆ విషయాన్ని, రియల్గా ఉన్న విషయాన్ని తను చెప్పి ఇచ్చేశారు. కానీ కొంతమంది అత్యుత్సాహంతో ఏదో మనం పొగడాలి, వాళ్ళు మనం ఇచ్చేయాలి అనే ఒక దీంతో తప్ప దీ ఈ సమయంలో, ఈ క్రిటికల్ సమయంలో, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మనం పొగడాల్సిన అవసరం ఉంది. అలాగే నేను చూసిన విషయాలు, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి బుడమేరు పొంగిపోతుంది, బుడమేరు ఇది అయిపోతుందని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏవో పోస్టులు పెట్టాయని చెప్పేసి అని అంటూ ఉన్నారన్నమాట. అంటే ఇదంతా రాజకీయం దేనికోసం వస్తుంది? అసలు రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంటుంది? ప్రభుత్వాలు ఏమైనా కానీ, ఎవరైనా కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఖచ్చితంగా ప్రజలకి ఇచ్చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ వీళ్ళు గత రెండు రోజులు నేనే చూసానండి, స్వయంగా నేను చూసిన విషయాన్ని. ఒక పెద్ద పెద్ద యూట్యూబర్స్కి ఉండేటువంటి వాళ్ళు కూడా బాధ్యత లేకుండా, ఎస్ ఖచ్చితంగా బాధ్యత లేకుండా అని అంటాను, అంత పెద్ద యూట్యూబర్ అయ్యింది సమయం లేకుండా, సందర్భం లేకుండా ప్రతి వీడియోలో కూడా యుద్ధం ప్రకటించారు. ఎవరిపైన యుద్ధం ప్రకటిస్తారండి? ప్రకృతి పైన యుద్ధం ప్రకటిస్తాం మనం. ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఉండాలని కోరుకోవాలి ఫస్ట్ మనం. వచ్చిన తర్వాత దాని తర్వాత జరిగే నష్టం, రైతులు ఎంత నష్టపోతారు? ఇప్పుడంతా పంట చేతికొచ్చే సమయంలో చాలా లక్షల ఎకరాల్లో పంట ఉంది. దీని తర్వాత వచ్చే ఇది ఎలా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా చాలా భయంతో, ఆందోళనతో, సరే అంటే ఇప్పుడు ఏమవుతుంది అనే విషయం కాదు, ఇప్పుడు సంవత్సర కాలం పాటు ఈ పంట పైన ఆధారపడి ఈ పంట పైన ఏదో ఇచ్చేస్తుందని చెప్పేసి అని మదుపులు పెట్టుకుని ఉన్నారు అందరూ కూడా. ఎంతోమంది ఎంతో ఇదవుతూ ఉన్నారన్నమాట. ఇటువంటివన్నీ వదిలేసి మనం ఏంటంటే ప్రభుత్వాలుగా నేననేది ఏంటంటే, మనం అనుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదండి, మన ప్రభుత్వాలుగా మన బాధ్యత చేయాలి, ఎవరున్నా చేయాలి. అప్పుడు కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది బేష్ అయితే, ఈరోజు ఇప్పుడు ఈ విపత్కర సమయంలో ఏ ఒక్కరు దీన్ని ఇచ్చి మంచిగా హ్యాండిల్ చేసి ఇచ్చేసినా సో ఇచ్చేసుకోవచ్చు దాని తర్వాత. అంతేకాని ఇప్పుడు మనం ఏంటంటే యుద్ధం ప్రకటించారనో ఇలాంటి ఇలాంటి మాటలు ఆడిన ఆడిన తర్వాత వేరే పార్టీ వాళ్ళు మరి ఏం మాట్లాడతారు, మాట్లాడుకుని ఉంటారా? సో దయచేసి ఇక్కడ రాజకీయాలు తీసుకురావద్దు అనేది మనం కోరుకోవాలి. ప్రజలుగా మనం కోరుకోవాల్సింది ఏంటంటే ఏ ఒక్కరైనా మనం సాధారణ ప్రజలుగా మనం ఇబ్బంది పడతాం తప్ప ఏ చంద్రబాబు నాయుడు గారో, పవన్ కళ్యాణ్ గారో, లోకేష్ గారో, జగన్ గారో ఇబ్బంది పడేది ఏమి ఉండదు కదా. సాధారణ ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి ఇక్కడ నేను అర్థం నేను నేను కానీ మనం కానీ కోరుకోవాల్సింది ఏంటంటే ఇందులో రాజకీయాలు తీసుకోవాల్సిన తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఎలివేషన్స్, ప్రమోషన్స్ దేనికోసం, ఎవరి కోసం? సరే మీరు మీరు ఇదో ఇదనుకుంటే వేరే సందర్భాలు, వేరే ప్లాట్ఫామ్స్ ఎంచుకునే ఇది ఉంది, వేరే వీడియోలో ఇచ్చేసుకోవచ్చు. కానీ ఈ సమయంలో మీరు ఉండబట్టే, మీరు ఉన్నారు కాబట్టి కొంతమంది అంటూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి వచ్చిందని ఇలా అంటారు. చంద్రబాబు నాయుడు గారు లేకపోయినా కనుక ఈ వర్షాలు, ఈ ప్రకృతి వైపరీత్యాలు రావని చెప్పేసి అని అంటూ ఉంటారు. ఇవన్నీ మనకు అవసరమా? సాధారణ ప్రజలకు ఇవన్నీ ఏమి అవసరం లేదు కదా. అసలు యాక్చువల్గా మనం కోరుకోవాల్సింది అంటే ఇటువంటి తుఫాన్లు, ఇటువంటి విపత్కర పరిస్థితులు ఇటువంటివి రాకూడదనే మనం కోరుకోవాలి. వచ్చిన తర్వాత మిగిల్చే నష్టం ఈ నష్టం బారి నుంచి బయటపడే అవకాశం ఎంతమందికి ఉంటుంది? ఎంత ఇబ్బంది పడతారు అంతమంది కూడా. సో ఇక్కడ రాజకీయాలు అవసరం లేదనేది నేను చెప్పాల్సిన విషయం. సో ఈ రాత్రి చాలా కీలకమంటూ ఉన్నారు. ఏమవుతుంది, రేపు మధ్యాహ్నం వరకు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అందరూ తగు జాగ్రత్తలుగా ఉండండి. అత్యవసరమైతే తప్ప బయటకు వచ్చే ఇది లేకుండా ఇంట్లో ఉండడం బెటర్. Thank you.